రాజీవ్ గాంధీ విగ్రహ ఏర్పాటును ఖండిస్తున్నాం. ఈ సందర్భంగా బీఆర్ఎస్ నాయకులు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో రాజీవ్ గాంధీ విగ్రహ ఏర్పాటు అవసరం లేదని, తెలంగాణ ఆత్మగౌరవానికి ప్రతీకైన తెలంగాణ తల్లి విగ్రహ ఏర్పాటు చేయకపోవడం శోచనీయమని అన్నారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు పుల్లెల లక్ష్మణ్, న్యాత సుధాకర్, మీసాల ప్రభాకర్, రామంచ ఈదయ్య, కొట్టే భూమయ్య, గొల్లపల్లి రవి, బోయిని అంజయ్య, చందవేని ప్రశాంత్, సమ్మెట అనిల్, బోయిని బాలయ్య, పాలపు అజయ్ తదితరులు పాల్గొన్నారు.
ఏం కాదు, ఏం కాదు, కానీ.
నిన్నటి రోజున డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సచివాలయం ముందు తెలంగాణ తల్లి విగ్రహాన్ని ప్రతిష్టాపించాలని పెట్టినటువంటి ఆ తెలంగాణ తల్లి కేటాయించినటువంటి జాగాలో ఒక రాజకీయ నాయకుడైనటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకుడు శ్రీ రాజీవ్ గాంధీ విగ్రహం ఆవిష్కరించడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఎందుకంటే మన తెలంగాణకు ఎలాంటి సంబంధం లేని వ్యక్తి రాజీవ్ గాంధీ గారు. కాబట్టి తెలంగాణ తల్లి విగ్రహాన్ని అక్కడ పెట్టుకోవడం సమంజసంగా ఉంటుంది. కాబట్టి తెలంగాణ తల్లి విగ్రహాన్ని పెట్టే ప్లేస్లో ఒక రాజకీయ నాయకుని విగ్రహాన్ని పెట్టిన దానికి మేము నిరసనగా ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని గ్రామాల్లో తెలంగాణ తల్లికి పాలాభిషేకం చేయడం జరిగింది.
మరి రాజీవ్ గాంధీ అంటే మాకేమో కోపం కాదు, ద్వేషం కాదు. ఆయన దేశ సేవ చేసిండు, దేశంలో పెట్టుకుంటే అందరం ఆశిస్తాం. కాకపోతే ఇక్కడ తెలంగాణలో మరి తెలంగాణ తల్లి అనేది తెలంగాణలో ఉన్నటువంటి ఒక సెంటిమెంటు. తెలంగాణతోనే మరి ఇక్కడ అభివృద్ధి పది సంవత్సరాలు చూసినాం మనం. ఇవాళ మరి తెలంగాణ తల్లిని అక్కడ జిజ్జుకు కావాలని చెప్పేసి ప్రభుత్వాలు మారంగానే విగ్రహాలు మారిపోతాయా? మరి అక్కడ ఉండవలసిన తెలంగాణ తల్లి మరి దాని ప్లేస్లో మరి మరి రాజు రాజీవ్ గాంధీ అది పెట్టిండు. మరి ఆ విగ్రహము దానికి మేము వ్యతిరేకం కాదు, కానీ అక్కడ పెట్టవలసిన పరిస్థితి కాదు చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ జై తెలంగాణ, జై తెలంగాణ, కేసీఆర్ గారి నాయకత్వం, రసమయి బాలకిషన్ గారి నాయకత్వం, రసమయి బాలకిషన్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, హరీష్ అన్న నాయకత్వం.